గంటల తరబడి ఆన్లైన్లో ఉండటం వల్ల మీ నుదిటిపై నొప్పి వస్తుందా? ఎక్కువసేపు డిజిటల్ స్క్రీన్ చూడటం వల్ల కంటిపై ఒత్తిడికి కారణమవుతుంది. ఎక్కువసేపు ఫోకస్ చేయడం వల్ల కళ్ళు మరియు నుదిటి కండరాలు అలసిపోతాయి. తక్కువ రెప్ప వేయడం వల్ల కళ్ళు పొడిబారి చికాకు కలిగిస్తాయి. ఫలితం కళ్ళు మసకబారడం, నుదిటి భాగంలో బాగా బాధించే తలనొప్పి. దీనికి తోడు తక్కువ లైటింగ్, స్క్రీన్కు చాలా దగ్గరగా ఉండటం, ఇవి సమస్యను ఇంకాస్త పెంచేస్తాయి. రిలీఫ్ కావాలా? ఈ సులభమైన ట్వంటీ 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 రూల్ పాటించండి. ప్రతి ఇరవై నిమిషాలకు ఇరవై అడుగుల దూరంలో ఉన్న వస్తువును ఇరవై సెకన్ల పాటు చూడండి. ఇంకా తలనొప్పి ఉందా? మీ కళ్ళు, మెదడు ఆరోగ్యాన్ని కాపాడటానికి నిపుణులను సంప్రదించండి.